అన్న, గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏం అభివృద్ధి చెందిందంటారు అన్న?
ఖచ్చితంగా ఈ రోజు అయితే ఇక్కడ చూస్తున్నాం మన పరిస్థితి. మీరు డీకేపల్లి 1 సచివాలయం దగ్గర ఉన్నారు. గత ప్రభుత్వంలో అయితే ఇంటి దగ్గరికే పెన్షన్లు ఏర్పాటు చేసేవాళ్ళు. ఈ రోజు గుంపులు గుంపులుగా ఇక్కడికి తోలేసినారు, అవస్థలు పడుతున్నారు. మొదటి ఉదాహరణ కండ్ల ముందరే ఉంది, దీన్ని అయితే మనం చూస్తున్నాము. రెండోది కూడా మీరు చూడొచ్చు, ఇక్కడ రైల్వే బ్రిడ్జిలు కానీ గతంలో 40-50 ఊర్లకు సంబంధించిన రైల్వే బ్రిడ్జిలు కట్టారు. ఏదైతే హంద్రీనీవా వాటర్ అనేది రాకుండా ఉండేది దాన్ని సీఎం గారు ఓపెన్ చేసినారు, దాన్ని వాటర్ తీసుకొచ్చి వదిలినారు. కాకపోతే ఇప్పుడు అక్కడ శ్రీశైలంలో వాటర్ లేకపోవచ్చు, రావచ్చు, కానీ వాటర్లు పడితే వర్షాలు ఆటోమేటిక్ గా వస్తాయి, రాకపోవచ్చు. ప్రతి ఒక్కరికి పథకాలు అయితే అందినాయి, దాంట్లో ఏం డౌట్ ఏం లేదు.
ఈ పథకాలన్నీ పెట్టి జనాలు సోమరిపోతులు చేస్తున్నారని చెప్పేసి చెప్తున్నారు కదా.
అందుకనే కదా ఇప్పుడు చంద్రబాబు నాయుడు వాళ్ళంతా బాగా యాక్టివ్ అవ్వాలని అందరినీ డీకే ఇడికి పంపించింది. బాగా ముసలాళ్ళంతా కూడా సోమరిపోతలు అయిపోయినారు ఇంట్లో పెన్షన్లు తీసుకొని అని చెప్పే కదా వీళ్ళందరినీ ఇప్పుడు బాగా కొంచెం పని చేయని చెప్పి ఇడికి తోలిండేది, అందరినీ ఇడికి పంపించింది ఇప్పుడు.
మరి నెక్స్ట్ ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది?
అందుకే కదా పంపించినారా. ఖచ్చితంగా జగనన్నే రావాలని నేను కోరుకోవట్లేదు. ప్రజలకు ఇక్కడి నుంచి ప్రాక్టికల్స్ స్టార్ట్ అయిపోయిన వాళ్ళకి అందరికీ కూడాను ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి వస్తేనే బాగుంటది. ఎందుకంటే అన్న ఈ కుప్పంలో ఎక్కువ శాతం గతంలో టీడీపీ వాళ్ళే ఉన్నారు.
నెక్స్ట్
లబ్ధి పొందింది కూడా ఏ పార్టీ వాళ్ళని చూడలేదు, అర్హత ఉంటే ఇచ్చేసారు, అందరికీ ఇచ్చేసారు. గతంలో నలుగురు ఐదుగురు మాత్రం లబ్ధి పొందేవాళ్ళు. వాస్తవంగా జనరల్ గా నేను చూసిన దాంట్లో నేను చెప్తాను, నాకు కాలనీలు వచ్చింది,
చెప్పండి అన్న, ఏమేమి పథకాలు లబ్ధి పొందారు?
నాకు కాలనీలు వచ్చింది, అమ్మఒడి వచ్చింది, రైతు భరోసా వచ్చింది, మా తమ్ముడికి ఆటో డబ్బులు వచ్చింది, మా భార్య గ్రామలక్ష్మిలో ఉంది, ఆసరా డబ్బులు పడినాయి. ఇంకేం కావాలి? గతంలో నాకేం రాలేదు, రూపాయి రాలేదు. నాకు గతంలో చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు 50,000 రూపాయలు నాకు గ్రామలక్ష్మి డబ్బులు నింది, నాకు అప్పు నింది.
మీ నియోజకవర్గంలో ఇక్కడ ఎమ్మెల్యే పరిస్థితి
100% ఈసారి భరత్ అన్న గారు గెలవబోతాను. 35 ఏండ్ల అనుభవానికి 35 ఏండ్ల కుర్రాడు సమాధానం చెప్పబోతాడు ఈసారి కుప్పంలో.
ఎంత మెజారిటీతో గెలుస్తారంటారు?
మెజారిటీ నేను చెప్పలేనన్నా, ఒక్క ఓటుతో గెలిచినా కూడా గెలిపే కదన్నా. మెజారిటీ నేను చెప్పలేను. 100% గెలుపు మాత్రం ఖాయం, చరిత్ర మాత్రం ఖాయం, దాంట్లో డౌట్ ఏం లేదు. మళ్ళీ చెప్తా ఉన్నా, 35 ఏండ్ల అనుభవానికి 35 ఏండ్ల కుర్రాడు సమాధానం చెప్పబోతున్నాడు ఈసారి.
రాష్ట్రంలో స్టేట్లో ఎవరు వస్తారంటారు ఈసారి?
స్టేట్ లో జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు.
ఎన్ని సీట్లతో వస్తారంటారు?
సీట్లు దాదాపుగా రావచ్చు అనుకుంటాను, ఇప్పుడు వచ్చిన దానికంటే ఇంకా ఎక్కువ రావచ్చు అనుకుంటాను. ఎందుకు అనే దానికి కూడా కారణం అయితే ఉంది. గతంలో జగన్మోహన్ రెడ్డి అంటే ఏమిటి అని తెలియదు ప్రజలకి, ఏమిటి అని తెలియక ముందే 151 సీట్లు ఇస్తున్నారు. ఇప్పుడు జగన్ అన్న వస్తే ఎంత చేయగలడో చెప్పినాడు కాబట్టి, ఎంత చేస్తాడో చెప్పినారు కాబట్టి ఈసారి ఇంకా ఎక్కువ కూడా ఇవ్వగలడని నేను అనుకుంటాను.
మరి ఇప్పుడు మరి చంద్రబాబు నాయుడు కూడా చెప్తున్నాడు కదా, నా సూపర్ సిక్స్ ద్వారా మేము వస్తున్నాం, మేము పథకాలు ఇస్తాం, ఈసారి మాకు ఛాన్స్ ఇవ్వండి.
అవును, ఆయన ఎప్పుడు చెప్పలేదు నా, ఆయన ఎప్పుడు చెప్పలేదు, ప్రతి ఎలక్షన్ లో చెప్తానే ఉన్నాడు, ఎప్పుడు చెప్పలేదు. చెప్పినాడు సరే, చేసినాడా?
ఆయన ప్రతి ఎలక్షన్ లో చెప్పినాడు, చేసినాడా?
మరి ఈసారి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీ ముగ్గురు కలిసి వస్తున్నారు కదా, వాళ్ళకి ఎక్కువ ఛాన్స్ ఉందని అంటున్నారు కదా.
ముగ్గురు కాకపోతే వాళ్ళ 30 మంది కలిసి రావచ్చు, దాంట్లో ఏం డౌట్ ఏం లేదు, దాంట్లో ఎక్కడా లేదు. జనాలు ఫిక్స్ అయినారు, ఈసారి జగన్మోహన్ రెడ్డి గారికి రెండోసారి పట్టం కట్టేదానికి ఫిక్స్ అయినారు. ఎందుకంటే వాళ్ళు ఫలాలు, అభివృద్ధి ఫలాలు, సంక్షేమ పథకాలు అందుకున్నారు కాబట్టి వాళ్ళ ఉద్దేశం అలా ఉందని చూస్తే, మైండ్ సెట్ చూస్తేనే అర్థమవుతుంది. ప్రస్తుతానికి ఈరోజు బస్సు యాత్ర చూసినా కూడా భయంకరంగా జనాలు, ఆ బ్రహ్మరథం అది చూస్తే మనకు అర్థమవుతుంది పరిస్థితి, మూమెంట్ అని నేను చూసిన దాంట్లో నేను చెప్తున్నా. కుప్పంలో కూడా 100% ఈసారి లేదని ఎత్తిపోతాడు.
ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
ఊరు కదండి, ఆ ఊరు నుంచి వస్తున్నాం. మా నాన్నగారు కానీ మా నాన్న అదే ఇంతకుముందు అన్ని ఇక్కడ ఎక్కడో వచ్చేసిన వాళ్ళు రెగ్యులర్ గానీ.
మీరు మీ నాన్నగారు ఇంతకుముందు కంటే ఇంటి ముందు ఇంటికే తీసుకొచ్చారు. ఇంత కష్టం, మీరు కొంచెం ఇబ్బంది అనిపిస్తుందా?
ఇబ్బంది అనిపింది అందుకే ఎలాగైనా డబ్బులు దొరుకుతున్నాయి కానీ అది చాలండి. మరి
దీనికి కారణం ఎవరో తెలుసా మీకు?
వైఎస్ జగనే కదా.
జగన్ గారు ప్రతి నెల నెలకి ఇస్తున్నారు, మరి ఇప్పుడు ఈ నెల నుంచి ఎందుకు ఆపేశారు?
ఈ నెల నుంచి మరి భారతి మేడం ఇచ్చేవారు, కానీ భారతి మేడం ఈ రోజు తీసేసి అంతా ఆఫీసులోనే రమ్మన్నారు అంతే.
ఎందుకో తెలుసా మీకు?
ఎలక్షన్ అవుతుంది, ఎలక్షన్ గురించి అని అంతేనండి.
చంద్రబాబు నాయుడు గారు కోర్టులో పిటిషన్ వేసి ఆపేస్తున్నారు.
పిటిషన్ వేసి ఆపేశారా?
ఈ వాలంటీర్ వ్యవస్థని
వాలంటీర్లు ఆపేశారా? ఓకే ఓకే అండి.
ఆపేస్తున్నారు. ఇంతకుముందుకి ఇంటికే వచ్చి ఇచ్చేది మంచిగా అనిపించిందా మీకు?
వాలంటీర్ వ్యవస్థ ఎందుకు ఆపేయమన్నారని అందరూ తెలుసు కదా. వీళ్ళు వేరే దానికి ఉపయోగిస్తున్నారని అంతే ఆపేసి.
Please subscribe dotnews.